లబ్డబ్ అని కాదు, జగన్ జగన్ అని గుండె కొట్టుకుంటుంది అంటూ ఏపీ అసెంబ్లీలో ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి చెప్పిన డైలాగులు అప్పుడు ఓ రేంజ్లో వైరల్ అయ్యాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత ఆమె జగన్తో విభేదించారు. కొన్నాళ్ల తర్వాత ఆమె టీడీపీలో చేరారు. టీడీపీలో చేరే సమయంలో ఆమెకు టికెట్ కూడా ఆఫర్ చేశారు చంద్రబాబు. తాను ప్రాతినిధ్యం వహించే తాడికొండలోనే టీడీపీ టికెట్పై పోటీ చేస్తానని చంద్రబాబుతో ఆమె చెప్పారు. ఒకవేళ సమీకరణాలు మారితే ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలైన తిరువూరు అసెంబ్లీ లేదా బాపట్ల లోక్సభ స్థానాలకు తన పేరు పరిశీలించారని ఆ రోజు కోరారు. అయితే శుక్రవారం మూడో లిస్టును చంద్రబాబు రిలీజ్ చేశారు. ఆ లిస్టులో ఉండవల్లి శ్రీదేవి పేరు లేదు. తన టికెట్ లేదని తేలిపోయిన తర్వాత ఉండవల్లి శ్రీదేవి ఓ ట్వీట్ పెట్టారు. నమ్మించి వెన్నుపోటు పొడిచారు అనే అర్థం వచ్చేలా ఈ ట్వీట్ ఉంది. ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రాజకీయాలు ఎలా ఉంటాయో, ఎవరు ఎలాంటి వారో ఈరోజే అర్థమైంది అంటూ ఓ క్యాప్షన్ పెట్టి అక్కడ వెన్నుపోటు పొడిచారు అని చూపించేలా ఓ కత్తి సింబల్ను ఉంచారు ఉండవల్లి. గత ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో ఒకేసారి నలుగురు ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. వారిలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డికి చంద్రబాబు టికెట్లు కన్ఫర్మ్ చేశారు. ఇక మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి ఇదివరకే టికెట్ ఇవ్వకపోగా ఇప్పుడు ఉండవల్లి శ్రీదేవి కూడా సీటు లేదని క్లారిటీ ఇవ్వడంతో ఆమె ఇలా ట్వీట్ చేశారు.